నిన్న రోజున మా బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షుడు, భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు ఆలూరు, ఆస్పరి, ఆదోని పర్యటనలకు వచ్చేసినారు. అందులో భార్య భాగంగా నిన్న మా జాతీయ అధ్యక్షులు రామచంద్రరావు గారు ఒకటే ఒక ఒక మాట చెప్పారు. మీరు ఐదు వందల రూపాయల ఐదు వందల కోట్ల రూపాయలు మీరు దోచేశారు అనే మాట మీరు మాట్లాడారు, అన్నగారు మాట్లాడారు. దానికి వాళ్ళు సమాధానం అనేది పక్కన పెట్టేసి మీ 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 అమ్మ మీ నాన్న నిజంగా మీరు కనింటే ఈ రకంగా రండి, మీ అబ్బ సొత్తా అని కొన్ని అర్థరహిత ప పదాలు కూడా వాడడం జరిగింది. నిజంగా మా నాయకుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పుట్టినాడు కాబట్టి వాళ్ళ అధ్యక్షుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకాలకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆధారాలతో సహా లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు ఎట్లా ఫ్రాడ్ చేసినది కూడా కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ బయట ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ బీసీవై పార్టీ పెట్టడానికి కారణం కూడా ఒక B C, S C, S C, S T, minority అధికారం కోసం పార్టీ పెట్టడం జరిగింది. అందులో భాగంగా నాకు నిన్న పేరు కూడా తెలియదు, ఎవరో ఒక వ్యక్తి పట్టణ అధ్యక్షుడు అంట, అది కూడా మా బీసీ సోదరుడే. ఒక్కసారి ఆలోచించు సోదరా, నలభై ఏళ్ళ నుంచి నువ్వు రాజకీయ అనుభవంలో ఉన్నా అంటున్నావు. నలభై ఏళ్ళ నుంచి ఆ రెండు అగ్రవర్ణ పార్టీలు రెండు రెండు అగ్రవర్ణ వ్యక్తులు మాత్రమే పాటించి పార్టీని పంచుకుంటున్నారు. సిక్స్టీ పార్టీలు పంచుకుంటున్నారు అక్కడ. మరి వాళ్ళు ఎందుకు మీకు త్యాగం చేసి మీకెందుకు సీట్లు ఇవ్వట్లేదు, ఎమ్మెల్యే సీట్ మీకెందుకు ఇవ్వట్లేదు? అది ఒక్కసారి ఆలోచించండి. ఆ కులాల మధ్యలో కుంపటి పెట్టి, మన కులాల మధ్యలో కుంపటి పెట్టి, బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు కుంపటి పెట్టి వాళ్ళు అధికారంలో కూర్చుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి. నలభై ఏళ్ళ ఇండస్ట్రీ నువ్వు అన్నప్పుడు మీ ఎమ్మెల్యే గారు రాజీనామా చేసి, అప్పా నువ్వు బీసీవి కదా, నువ్వు ఈ కుర్చీలో నువ్వు కూర్చో, నేను నీ వెనక ఉంటాను, ఎందుకు మాట్లాడట్లేదు? ఆదోని పట్టణంలో ఈవెన్ చిన్న టీ స్టాల్ పెట్టాలన్నా, కూలింగ్ పెట్టాలన్నా, మంగళ షాప్ పెట్టాలన్నా, ఎవ్రీథింగ్ ఏ ఏ వస్తువు ఎక్కడ ఏది పెట్టాలన్నా కూడా, ఏ షాప్ పెట్టాలన్నా కూడా మాకు తెలిసిన సమాచారం ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారి కొడుకుకి కూడా సమాచారం ఇచ్చిన తర్వాతే షాపులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటున్నారు. మరి అలాంటిది ఎమ్మెల్యే గారు ఇక్కడే కాదు, అన్ని నియోజకవర్గాల్లో ఉన్న నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు శాండు, వైను, ల్యాండ్ కొన్ని లక్షల కోట్లు అర్జిస్తున్నారు. అవి ఎవరివి? అవి ఎవరివి? అవి మావే, మా సొత్తే. మా సొత్తు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సొత్తు. మరి అవి కూడా పంచండి. ప్రజలు ఒక షాపు పెట్టుకొని జీవితాంతం బతకడానికి రోజుకు మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయల ఆదాయం కోసం చిన్న అంగళ్ళు పెట్టుకొని బతికే స్వాములవి మీకు డీటెయిల్స్ అన్ని మీరు తీసుకున్నప్పుడు మీరు ప్రతిరోజు కొన్ని లక్షల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలు మద్యం ద్వారా, ఇసుక ద్వారా, ల్యాండ్ ద్వారా, కబ్జాల ద్వారా మీరు మీరు గుంజుకుంటున్నారు. మరి అవి కూడా పెట్టండి బయటికి రోజు.
అవి కూడా పంచండి. మా ఓట్లతో మీరు గెలిచి మా సీట్లలో మీరు కూర్చొని ఈరోజు మా మీద మీరు పెత్తనం చలాయిస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఇంకొక మాట కూడా చెప్తున్నాను, అగ్రవర్ణాల వెంట తిరిగే మా బీసీ మా మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులారా, మీరు ఆలోచన చేసుకోండి. మన కోసం పెట్టిన పార్టీ ఇది. రామచంద్ర యాదవ్ గారు మన కోసం పెట్టిన పార్టీ. రండి, మనమందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. మన బీసీ పార్టీని మనం ప్రకటించుకుందాం. శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. రండి, కలిసికట్టుగా ముందుకెళ్దాం. ఈ ఈ యాదవ్ నియోజకవర్గమే కాదండి కబ్జాలు చేస్తున్నది, మైనింగ్ చేస్తున్నది, అన్ని నియోజకవర్గాల్లో జరుగుతూ ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతుంది. త్వరలో మా పార్టీ అధ్యక్షుడు శ్రీ బోడే రామచంద్రరావు గారి ఆదేశాలతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కూడా అన్ని పోలీస్ స్టేషన్లలో ఎమ్మెల్యేల మీద ఆధారాలతో సహా మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరు సార్?
నా పేరు కంది వరుణ్ కుమార్ యాదవ్ అండి. బీసీవై పార్టీ కర్నూలు జిల్లా జిల్లా కన్వీనర్ అండి. జిల్లా కుల సంఘ నాయకులకు, బీసీ సంఘ నాయకులకు, మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకు ఒకటే ఒక విన్నపం చేస్తున్నాను. ప్లస్ ఒక ఆర్డర్ కూడా వేస్తున్నాము, ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాము. ఏ ఎమ్మెల్యే అయితే పట్టణ అధ్యక్షునితో మాట్లాడిస్తున్నారో అతను మాకు అంటే మా పార్టీకి, మా పార్టీ అధ్యక్షుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారికి వెంటనే క్షమాపణలు చెప్పాలి.
ఎ- ఎవరు చెప్పాలి సార్ క్షమాపణ?
ఎమ్మెల్యే ఎవరికైతే మాట్లాడిస్తున్నాడో, ఎమ్మెల్యే ఎవరికైతే మాట్లాడిస్తున్నాడో ఆ పట్టణ అధ్యక్షుడు, ఆ వ్యక్తి పేరు కూడా నాకు తెలియదు. అది అతను కూడా మా బీసీ సోదరుడే. మా అతనే మా బీసీ
తెలియదు కాదు, చెప్దాం కూడా ఇష్టం లేదని పేరు అంటున్నాను.
మాకు తెలియదు. ఒకవేళ తెలిసినా కూడా మాకు చెప్పడానికి ఇష్టం లేదు, చెప్పడానికి కూడా ఇష్టం లేదు.
పేరు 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 తెలుసుకొని ఆ పేరు చెప్పొచ్చు మీరు.
అతను కూడా మా బీసీ సోదరుడే. మా పార్టీ అధ్యక్షుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారికి అతను క్షమాపణ చెప్పి తీరాలి.
బీసీ సంఘాల తరఫున మాట్లాడుతున్నాను.
అదే.